Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ పరిధి మారుతి నగర్లో నివాసం ఉంటున్న బండారు రమణమ్మ అనే వృద్ధురాలు గత కొంతకాలంగా పక్క పక్షవాతం బారిన పడి నడవలేని స్థితిలో ఉంటుంది. అయితే ఆమె దయనీయ పరిస్థితి చూసిన స్థానిక ముప్పై రెండవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కడమండ శ్రీహరి వృద్ధురాలి పరిస్థితిని వివరిస్తూ సాయాన్ని అందించాల్సిందిగా ఫౌండేషన్ వ్యవస్థాపకులు హరీష్ రెడ్డిని కోరారు. వెంటనే స్పందించిన హరీష్ రెడ్డి ఆ వృద్ధురాలికి వీల్ చైర్ని అందించాల్సిందిగా ఫౌండేషన్ సభ్యులను ఆదేశించారు. వారి ఆదేశానుసారం ఆదేశం మేరకు ఫౌండేషన్ ఇన్ఛార్జి సిగిరి రాము ఆధ్వర్యంలోని ఫౌండేషన్ సభ్యులు వృద్ధురాలికి వీల్ చైర్ని అందించారు. ఈ కార్యక్రమంలో VHR ఫౌండేషన్ సభ్యులు తిరుమల్, ప్రవీణ్, శ్రీధర్, సిద్ధుతో పాటు బీఆర్ఎస్ పార్టీ ముప్పై రెండవ డివిజన్ అధ్యక్షులు కడమండ శ్రీహరి, ఇరవై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కొండ సురేష్, యూత్ అధ్యక్షులు పోయిల రవి, సుంకరి మహేందర్, రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళా విభాగం గంటా బబితతో పాటుగా డివిజన్ వాసులు పాల్గొన్నారు.
ఇది రాముగారికి ఒక మాట చెప్పి ఈరోజు ఈ కుర్చీ వీల్ చైర్ పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలకు అండదండలుగా ఉంటూ పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు కానీ, చదువులకు కానీ, ఆర్థికంగా కానీ మరే విధంగానైనా తన సహాయ సహకారాలు అందిస్తూ మీకు నేనున్నాను అని అండగా ఒక సందేశం ఇస్తున్నటువంటి శ్రీ హరీష్ రెడ్డి గారు, రాబోయే కాలంలో ఈ రామగుండం నియోజకవర్గం ప్రజలకు మీరు మరింత సేవ చేయాలని ఈ నియోజకవర్గం ప్రజలందరూ కోరుకుంటున్నారన్న, దయచేసి ఈ విషయాన్ని తమరు గుర్తించి ఈ ప్రజలకు అండగా నిలవాలని కోరుకుంటున్నాను.